శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ సెక్యూరిటీ, రచన పినిశెట్టి శ్రీనివాసరావు గారు. ఈ కథ స్వాతి సపరివార పత్రికలో 2023లో ప్రచురింపబడిన కామెడీ కథ. ఇక కథలోకి వెళితే, గీత, ఎందుకు చెబుతున్నానో విను. ఊర్లో చెడ్డీ గ్యాంగ్ తిరుగుతున్నారట. వాళ్ళు పగలు రెక్కీ జరిపి రాత్రిలో తాళాలు తలుపులు బద్దలు కొట్టి ఇళ్లల్లోకి జొరబడి దొంగతనాలు చేస్తున్నారట. అవసరమైతే ప్రాణాలు తీయడానికైనా వెనకాడరట. నా మాట విని నువ్వు మీ ఇంటికి తాళం వేసి మా ఇంటికొచ్చేయ్. ఒకవేళ ఏదైనా జరిగినా సామాన్లే పోతాయి, ప్రాణాలు దక్కుతాయి. గీతతో ఫోన్లో మాట్లాడుతూ చెప్పింది కుమారి. అప్పటి వరకు గీతకు ఉన్న కాస్తో కూస్తో ధైర్యం కాస్త ఆవిరైపోయింది. దొంగలు పడడం ఖాయం అన్నట్టు కుమారి చెప్పడంతో ఒళ్ళంతా సన్నటి వణుకు ప్రారంభమైంది. దొంగలు లారీతో సహా వచ్చి తను ఏరుకోరి కొనుక్కున్న ఫర్నిచర్, ఫ్రిడ్జ్, మైక్రోవేవ్, టీవీ, మంచాలు, ఉయ్యాల ఒక్కొక్కటి లారీలో లోడ్ చేసుకొని వెళ్ళిపోతున్నట్టు కళ్ళ ముందు కనపడుతుంటే భయంతో కంపించిపోయింది. లేదు కుమారి, నేను మా ఇంటికి తాళం వేసి మీ ఇంటికి రాలేను. నా సామాను నా ప్రాణంతో సమానం. వాటిని వదిలి రాలేను. పొద్దున 7ంటికే సహస్రకి లంచ్ బాక్స్ రెడీ చేసి స్కూల్కి పంపాలి. ఒక్క నిమిషం ఆలస్యమైనా దాని స్కూల్ బస్ మిస్ అవుతుంది. నేను మీ ఇంటికొస్తే దాన్ని టైంకి స్కూల్కి పంపలేను. 2 రోజులకి ఏం కాదులే, మరీ అంత భయం లేదులే నాకు అంది గీత. అది కాదు గీత, ఈ చెడ్డీ గ్యాంగ్ మగవాళ్ళు ఇలా క్యాంపులకు వెళ్ళి ఇంట్లో లేని సమయం చూసి దొంగతనాలకు పాల్పడుతున్నారట. తెలిసి తెలిసి రిస్క్ తీసుకుంటా అంటున్నావేమిటి? నువ్వొస్తావా లేదా నన్నే బలవంతంగా మిమ్మల్నిద్దరినీ మా ఇంటికి తీసుకురమ్మంటావా అంది కుమారి. ప్రసాద్ ఇంట్లో లేడని క్యాంపుకు వెళ్ళాడని చెడ్డీ గ్యాంగ్కి ఎలా తెలుస్తుంది? కుమారి ఇలా చెప్తుందేమిటి అనుకుంటూ, నువ్వింతగా చెబుతుంటే కాదనలేకపోతున్నాను, కానీ నా పరిస్థితి అర్థం చేసుకో. నేను మీ ఇంటికి వచ్చినా సహస్ర రావడానికి అస్సలు ఇష్టపడదు. దానికి సిగ్గు మొహమాటం ఎక్కువ, ఎక్కడికి రాదు, ఎవరితోనూ కలవదు అంది గీత. సరే నీ కర్మ, అయితే ఒక పని చెయ్యి. ఇంట్లో కారం ఉందా? ఉంది అంది గీత. ఏ కారం? బజార్లో కొన్న కారం అయితే పనికిరాదు. నా దగ్గర నేను స్వయంగా ఆడించి తెచ్చిన కారం ఉంది. అదైతేనే ఘాటుగా పవర్ ఎక్కువగా ఉంటుంది. మా శ్రీకర్ కాలేజ్ నుండి ఇంటికి వచ్చాక పంపిస్తాను. అది 2 భాగాలు చేసి మీరు పడుకునే మంచం పక్కన నీకు సహస్రకి అందుబాటులో ఉండేలా పెట్టుకో. దొంగాడొచ్చాడనుకో, ఈ కారం గుప్పిట్లోకి తీసుకొని ఇద్దరూ ఒకేసారి దొంగ కళ్ళల్లో కొట్టండి. అంతే, కళ్ళూడి పడతాయి దొంగ వెదవకి అంది కుమారి.
కుమారి చెబుతుంటే దొంగ నిజంగానే వచ్చినట్టు, తను సహస్ర వాడి కంట్లో కారం కొట్టినట్టు ఊహించుకుందామనుకుంది గాని, అయ్ బాబోయ్, అసలు దొంగాడొచ్చాడని తెలిస్తేనే కాళ్ళు చేతులు ఆడవు, గుండె ఆగిపోతుంది, మెదడు మొద్దుబారిపోతుంది. ఈ పరిస్థితుల్లో దొంగ కళ్ళల్లో కారం కొట్టడమా అనుకుంటూ సరే అలాగే పంపు అంది గీత. ఇంకో విషయం, నీ దగ్గర దుడ్డుకర్ర ఉందా అడిగింది కుమారి. దుడ్డుకర్ర లేదుగాని రూలకర్ర ఉంది అంది గీత. అది సరిపోదు, చెడ్డీ గ్యాంగ్ బండవెదవలు, వాళ్ళకి స్కేళ్ళు రూలకర్రలు ఏపాటి. శ్రీకర్తో దుడ్డుకర్ర కూడా పంపిస్తాను, పక్కన పెట్టుకో. ఎడంచేత్తో దొంగ కంట్లో కారం కొట్టు, కుడి చేత్తో దుడ్డుకర్రతో వాడిని నెత్తిమీద బాదు, చచ్చూరుకుంటాడు సన్నాసి, తల పగిలి అంది కుమారి. అమ్మో, వాడు చస్తే హత్యానేరం కింద రాదు అంది గీత. ఏం కాదు, మన రక్షణ కోసం ఎవరిని చంపినా ఏం కాదు. అంతగా అయితే మా వారికి తెలిసిన లాయర్ ఒకతనున్నాడు, నీ కేసు అతను టేకప్ చేస్తాడు. ఇంకో విషయం, నువ్వు దొంగని చంపావన్న కారణంగా నీకు ప్రభుత్వం సాహసవనిత అవార్డు కూడా ఇస్తుంది. నాకే నీలాంటి ఛాన్స్ వస్తేనా ఎగిరి గంతెయ్యను అంది కుమారి. గీతకి మైండ్ బ్లాంక్ అయిపోయింది. తేరుకుని, కుమారి నిజంగా ఈ రాత్రికి దొంగొస్తాడంటావా అని భయపడుతూ అడిగింది గీత. వస్తాడో రాడో, వచ్చేవాడు చెప్పొస్తాడా? మనం ఎవ్వరు రెడీగా ఉండాలి. ఇంకో విషయం, మీ ఇంట్లో ఉన్న కుర్చీలు బెంచీలు మెయిన్ డోర్కి తగిలించి అడ్డంగా పెట్టు. దొంగ తలుపు తోసుకొని రావడానికి యత్నిస్తే అవి పడి శబ్దమవుతుంది. నీకు వెంటనే మెలకువ వస్తుంది. లేచి లైట్ వేస్తావు, దొంగ పారిపోతాడు. Use your brain I say అంది కుమారి. కుమారి బుర్రలో ఎన్ని ఆలోచనలు, she is really brilliant అనుకుంది గీత. కాని అంతలోనే భయం ఆవహించింది. కుమారి, నువ్వెంతైనా చెప్పు, మనం ఆడవాళ్ళం, దొంగ ఎదురుపడితే నువ్వు చెప్పినవన్నీ చేయగలమా చెప్పు? ఎంతైనా మగవాళ్ళున్న దారి వేరు. నువ్వేమనుకోకపోతే నిన్నొకటి అడగాలనుంది. ఎలాగూ శ్రీకర్ కారం దుడ్డుకర్ర పట్టుకొస్తాడు కదా, అలాగే శ్రీకర్ని ఈ 2 రాత్రులు మా ఇంట్లోనే పడుకోమనకూడదు? మగపిల్లవాడు కదా, మాకు కూడా కాస్త ధైర్యంగా ఉంటుంది అంది గీత. సరే అలాగే, వాణ్ణడిగి చెబుతాను. కాకపోతే రాత్రి 11 గంటల వరకు చదువుకొని పడుకుంటాడు. మరి అప్పటిదాకా లైటుంటే మీకు డిస్టర్బెన్స్ ఏమో అంది కుమారి. పర్వాలేదు, శ్రీకర్ హాల్లో చదువుకొని పడుకుంటాడు, మేము బెడ్రూంలో పడుకుంటాం అంది గీత. రాత్రి 9ంటికి ఒక చేతిలో సుమారు 2 అడుగుల పొడవుండే దుడ్డుకర్ర, ఇంకో చేతిలో కారం డబ్బా, పుస్తకాలు పట్టుకొని వచ్చిన శ్రీకర్ని చూసి ఆశ్చర్యపోయింది గీత. ఇంటర్ చదివే కుర్రాడు తల్లి చెప్పినట్టు ఇలా కర్ర కారం పట్టుకొని ఏమాత్రం సిగ్గుపడకుండా వచ్చాడు అంటే కుర్రాడు ఎంత బుద్ధిమంతుడో కదా అని ఆశ్చర్యపోయింది గీత. రా బాబు అని శ్రీకర్ తెచ్చినవి తీసుకొని, ఇదిగో నువ్విక్కడ కూర్చొని చదువుకోవచ్చు, పడుకోవడానికి మంచం కూడా వేసుంచాను, మంచినీళ్ళ సీసా కూడా పక్కన ఉంది.
ఇంకేమైనా అవసరమైతే తలుపు కొట్టు, మేము ఆ పక్క గదిలో పడుకుంటాం అని కుమారి చెప్పినట్టు ఓ టీపాయ్, 2 కుర్చీలు ఫ్రంట్ డోర్కి అడ్డం పెట్టి తాళం వేసింది గీత. రాత్రి పడుకోబోయే ముందు, మమ్మీ ఈ అబ్బాయి ఏంటి చాలా సన్నగా రివటలా ఉన్నాడు, ఈ అబ్బాయి మనకు కాపలానా అంటూ పక్కపక్కా నవ్వింది సహస్ర. ఎలా ఉన్నా పిల్లాడు బుద్ధిమంతుడు, వాళ్ళమ్మ మాట వింటాడు, నువ్వు ఉన్నావు, నా మాట అసలు వింటావా? మగపిల్లాడు గనుక తోడుగా వచ్చాడు. ఏం మగపిల్లాడైతే కొమ్ములుంటాయా? గట్టిగా గాలి వీస్తే ఎగిరిపోయేలా ఉన్నాడు, దొంగొస్తే మనల్ని కాపాడతాడా అంటూ సహస్ర నవ్వుతుంటే, హుష్ నువ్వు నోరు మూయవే, ఆ అబ్బాయికి వినపడిందంటే బావుండదు, ఈ విషయం తెలిసిందంటే కుమారి ఆంటీకి కోపం వస్తుంది అంది గీత. గీతా సహస్ర ఇద్దరికీ కూడా బాగా నిద్ర పట్టేసింది. రాత్రి 12 దాటిన తర్వాత మెలకువ వచ్చింది గీతకి. హాల్లో లైట్ వెలుగుతున్నట్టుగా ఉంటే వచ్చి చూసింది. శ్రీకర్ మంచం మీద కూర్చొని తలపై నుండి కింద దాకా దుప్పటి కప్పేసుకుని చలిజ్వరం వచ్చిన వాడిలా వణుకుతున్నాడు. ఏమైంది శ్రీకర్, నీ కొంట్లో బాగోలేదా అని అడిగింది గీత. భయం వేస్తోందా ఆంటీ, బయటెవరో తిరుగుతున్నట్టుంది. రెండుసార్లు కిటికీ అద్దం మీద బ్యాటరీ లైట్ కాంతి పడింది. తలుపు మీద కర్రతో టక్ టక్ మని కొడుతున్న శబ్దమైంది. బయటెవరో పరిగెడుతున్నట్టుంది. కుక్కలు మొరుగుతున్నాయి. దొంగలు తిరుగుతున్నారేమో ఆంటీ, మనం మెలకువగా ఉంటే మంచిది. అదేం కాదులే శ్రీకర్, గూర్ఖా రాత్రిపూట తిరుగుతుంటాడు. అతనే బ్యాటరీ లైట్ వేస్తూ తలుపు మీద కర్రతో కొడుతుంటాడు. రాత్రుళ్ళు కుక్కలు మొరుగుతాయి, అంతే, దొంగ కాదులే అంది గీత. శ్రీకర్ నమ్మనట్లు చూస్తూ ఉంటే, నువ్వేం భయపడకు, కళ్ళు మూసుకొని పడుకో, నేనిక్కడే దివాన్ మీద కూర్చుంటాను అంది గీత. భయంతో నాకు నిద్ర పట్టడం లేదా ఆంటీ అన్నాడు శ్రీకర్. నేను నీ కాపలా, సరేనా, ముందు నువ్వు భయపడకుండా పడుకో అంటూ ధైర్యం చెప్పింది గీత. సరే ఆంటీ, ఏదైనా అవసరమైతే నన్ను లేపండి ఆంటీ అన్నాడు శ్రీకర్. ఇక నిన్నెందుకు లేపడం మనసులో అనుకొని దివాన్ మీద కాలు జాపు కూర్చుంది గీత. పడుకున్న వెంటనే నిద్రలోకి జారిపోయిన శ్రీకర్ దొంగ దొంగ అని కలవరిస్తూ ఉలిక్కి పడుతున్నాడు. నిద్రొస్తున్నా బలవంతంగా ఆపుకుంటోంది గీత. భలే దొరికాడు నాకు, అసలు ఈరోజు శ్రీకర్ లేకపోతే తను సహస్ర ప్రశాంతంగా నిద్రపోయేవాళ్ళం అనుకుంటూ దివాన్ మీద కునికిపాట్లు పడుతున్న గీతకి కళ్ళమంటతో తెల్లవారింది. మర్నాడు కుమార్కి ఫోన్ చేసి శ్రీకర్ని పంపినందుకు thanks చెప్పి, శ్రీకర్కి భయం ఎక్కువ అనుకుంటాను అంది గీత. అవును, అందుకనే రోజూ పడుకోబోయే ముందు ఆంజనేయ దండకం చదువుకోమని చెబుతాను. మగపిల్లవాడు తోడుగా ఉంటే ధైర్యంగా ఉంటుందన్నావని పంపాను. ఈరోజు వాడికి బాగా ధైర్యం చెప్పి పంపిస్తాన్లే అంది కుమారి. అబ్బే వద్దొద్దు, ఈరోజు ఆయన వచ్చేస్తున్నారు అని అబద్ధమాడింది గీత. రాత్రి 9:30కి లైట్ ఆఫ్ చేసి పడుకోగానే కాలింగ్ బెల్ మోగింది.
ఇదిగో వచ్చేశాడు మన సెక్యూరిటీ అని సహస్ర అనగానే గీత గుండెల్లో రాయిపడ్డట్టయింది. అయితే ఈరోజు కూడా నిద్ర మానుకొని ఈ కుర్రాడికి కాపలా కాయాలన్నమాట అనుకుంటూ వెళ్ళి తలుపు తీసి ఎదురుగా నిలుచొని ఉన్న భర్త ప్రసాద్ని చూసి, మీరేంటి చెప్పకుండా అంది ఆశ్చర్యం ఆనందం రెండూ కలగలిపి. ఒక్కరోజులోనే వెళ్ళిన పని అయిపోయింది, బయలుదేరి వచ్చేశాను. సర్ప్రైజ్ చేద్దామని ముందు చెప్పలేదు అన్నాడు ప్రసాద్. లోపల నుంచి పరిగెత్తుకొచ్చిన సహస్ర ఓ డాడీ అంటూ ప్రసాద్ని హక్ చేసుకొని, thank God, ఇంకా బాహుబలి వచ్చాడనుకున్నాను అంది నవ్వుతూ. ప్రసాద్ అర్థం కాక చూస్తూ ఉంటే సహస్ర వంక కోపంగా చూసి, మీరండి లోపలికి అంటూ చేయి పట్టుకొని లోపలికి తీసుకెళ్ళింది గీత. నిన్న శ్రీకర్ కాలేజ్కి వెళ్ళలేదు, జ్వరం వచ్చింది అని మర్నాడు గీతకి ఫోన్ చేసి చెప్పింది కుమారి. మొన్న రాత్రి దొంగ భయంతో దడుచుకున్నట్టున్నాడు, భలే సెక్యూరిటీ దొరికాడు అనుకుని నవ్వుకుంది గీత. 10 రోజుల తరువాత అందరూ ఇంట్లో ఉండగానే కుమారి వాళ్ళింట్లో దొంగలు పడడం కొసమెరుపు. ఇంతటితో జయశ్రీ వినిపించిన పినిశెట్టి శ్రీనివాసరావు గారి కథ సెక్యూరిటీ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.